రఘురామ్ గడ్డపారతో చెట్టు కింద పెద్ద గొయ్యి తవ్వుతూ ఉంటాడు. ఇక అలా రఘురామ్ ఆవేశంగా గొయ్యి తవ్వుతూ ఉంటే అప్పుడు రఘురామ్ తల్లొచ్చి ఒరే రఘు ఏం జరిగిందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్ చావు జరిగిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ రోజుతో ఈ అయోధ్య లంక రఘురామ్ పూర్తిగా చచ్చిపోయాడు అని రఘురామ్ అంటూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ ఏంటి నాన్న ఆ మాటలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నా కుటుంబమే నా బలం అని అనుకున్నాను, కానీ నా కుటుంబమే నా బలహీనత అని ఈరోజే నాకు తెలిసింది అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక ఆద్య, శ్రీను, జానకి వీళ్ళంతా కూడా రఘురామ్ మాటలు వింటూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఒరే రఘు అసలు ఏం జరిగిందిరా అని చెప్పి రఘురామ్ తల్లి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్ ఈరోజు నా కూతురి కాలి గోటి ధూళికి సరిపోనివాడు ఏమన్నాడో తెలుసా అమ్మా అంటూ ఇక ప్రభాస్ రామలక్ష్మిని ఉంచుకుంటానని చెప్పిన మాటలు ఇంట్లో వాళ్ళందరికీ రఘురామ్ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రభాస్ అన్న మాటలు తలుచుకుని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.